శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ మలయాళ స్వామివారిగా పేరు పొందిన శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వామివారి 111వ జన్మదిన మహోత్సవ కార్యక్రమాలు గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమంలో ఎంతో వైభవోపేతంగా జరగాలని కమిటీ సభ్యులు, ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ ఆచార్య పరమాత్మానందగిరి స్వామివారు నిర్ణయించడం మేరకు 4వ నెల ఏప్రిల్ 3వ తారీఖున ఆశ్రమంలో ఘనంగా ప్రణవ పతాక ఆవిష్కరణ, రుద్రాభిషేకం, శ్రీమద్ భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామాలతో యజ్ఞ కార్యక్రమం, అదేవిధంగా ఉపన్యాస కార్యక్రమాలు, శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామివారి దివ్య సమాధి చెందినటువంటి మూలస్థానంలో విగ్రహానికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం 40 సార్లు జరుగుతున్నది. అదేవిధంగా వచ్చినటువంటి భక్తులకు, ఆశ్రమంలో నివాసం ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఉచిత ఆరోగ్య శిబిరాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున భక్తాదులందరూ సమయానుకూలంగా ఇట్టి కార్యక్రమాల్లో పాల్గొని ఈశ్వర అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ, ఇట్టి కార్యక్రమాన్ని గంప రాములు గారు, వరలక్ష్మి గారు, స్వామివారి పెద్ద కుమారుడు, వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఏప్రిల్ 3వ తారీఖున ఇట్టి కార్యక్రమంలో పాల్గొని సద్గురుదేవుల అనుగ్రహం పొందవలసిందిగా కోరుతా ఉన్నాం.